నమస్కారం అండి యూట్యూబ్ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇవాళ టాపిక్ ఏంటంటే మరుగుమందు నాన్న. మరుగుమందు అంటే మనం రెండు రకాలు ఉంటుంది. ఒకటి కడుపు పెట్టేది. కడుపు కంటే మనం చికెన్లో కానీ మటన్లో కానీ స్వీట్లో కానీ కూల్ డ్రింక్స్లో కానీ దేంట్లోనైనా పెట్టవచ్చు. రెండోది లిక్విడ్, వాళ్ళ చెప్పులకైనా బట్టలకైనా ఒంటి మీదైనా తల మీదైనా ఏదో ఒక భాగాన్ని పూసినా సరిపోతుంది. ఇది ఎవరికి పెట్టాలంటే భార్య మాట భర్త వినకపోవడం, భర్త మాట భార్య వినకపోవడం, లేదా తల్లిదండ్రుల మాట పిల్లలు వినకపోవడం, లేదంటే అత్త కోడల మధ్య ఎలాంటి తగాదాలు ఉన్నాయి మందు పెట్టి కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లోనే మనం రమ్మంటే రావడం, కూర్చోమంటే కూర్చోవడం, మనం చెప్పిన మాట వినడం, చెప్పిన పని చేయడం జరుగుతుంది. అదేవిధంగా గురువు గారు నాకు మందు పెట్టే ఛాన్స్ లేదు, వాళ్ళు ఎక్కడో ఉన్నారు అంటే దాని గురించి వాళ్ళ ఫోటో మరియు వాళ్ళ పేరు ఉంటే సరిపోతుంది. ఎంతటి దూరంలో ఉన్నా ఎంతటి కఠినంగా ఉన్నా సరే మూడో మూడు రోజుల్లోనే మన పూర్తి వశం అనేది అయిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ.